పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్కి సింధు నది జలాలను ఆపేసింది. ఇది పాకిస్తాన్కి అతిపెద్ద సమస్య. పాకిస్తాన్ మరియు భారత్ మధ్య కుదిరిన సింధు నది జలాల ఒప్పందం గురించి వివరంగా కూలంకషంగా మనం తెలుసుకుందాం. Indus water treaty I W T, Sindhu నది జలాల ఒప్పందం. సింధు నది జలాల ఒప్పందం అనేది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సింధు నది వ్యవస్థలోని నీటి పంపిణీ నియంత్రించే ఒక చారిత్రాత్మక ఒప్పందం. ప్రపంచ బ్యాంకు, అప్పట్లో అంతర్జాతీయ పునర్నిర్మాణ మరియు అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో ఈ ఒప్పందంపై పంతొమ్మిది వందల అరవై సెప్టెంబరు పంతొమ్మిదిన కరాచీలో అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ సంతకాలు చేశారు. భారతదేశ విభజన పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన జరిగినప్పుడు సింధు నది మరియు దాని ఉపనదుల పరివాహక ప్రాంతం కూడా విభజింపబడింది. నదుల యొక్క ప్రధాన వనరులు హెడ్ వాటర్స్ భారతదేశంలో ఉండగా పాకిస్తాన్ తన వ్యవసాయ భూములకు నీటిపారుదల కోసం ఈ నదులపైన ఎక్కువగా ఆధారపడి ఉంది. దీని గురించినటువంటి వివాదాలు. విభజన తర్వాత నదీ జలాల వినియోగంపై రెండు దేశాల మధ్య తీవ్రమైన వివాదాలు తలెత్తాయి. నీటి ప్రవాహాన్ని భారతదేశం నియంత్రించే అవకాశం ఉండడంతో పాకిస్తాన్ ఆందోళన చెందింది. ఇది ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. ప్రపంచ బ్యాంకు జోక్యం. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి మరియు నీటి వనరుల న్యాయమైన పంపిణీ నిర్ధారించడానికి ప్రపంచ బ్యాంకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మధ్యవర్తిత్వం వహించడానికి ముందుకు వచ్చింది. సుమారు తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ చర్చల తర్వాత ఈ ఒప్పందం కుదిరింది. ఒప్పందం యొక్క ముఖ్య నిబంధనలు. ఈ ఒప్పందం సింధు నది వ్యవస్థను రెండు భాగాలుగా విభజించింది. తూర్పు నదులు సట్లేజ్, బియాస్ మరియు రావి. ఈ మూడు నదుల నీటిపైన పూర్తి హక్కులు భారతదేశానికి ఇవ్వబడ్డాయి.
పాకిస్తాన్ ఈ నదుల నుంచి నీటిని స్వీకరించడానికి అర్హత లేదు. పశ్చిమ నదులు సింధు, జీలం, చినాబ్ ఈ మూడు నదుల నీటిని పాకిస్తాన్కు కేటాయించారు. అయితే భారతదేశానికి ఈ నదులపైన కొన్ని పరిమిత హక్కులు ఇవ్వబడ్డాయి. గృహ వినియోగం అంటే domestic use, non consumptive use, ఉదాహరణకు నావిగేషన్, వరద నియంత్రణ, ఇక నిర్దిష్ట పరిమితులకు లోబడి వ్యవసాయ వినియోగం, అగ్రికల్చర్ యూజ్. జల విద్యుత్తు ఉత్పత్తి, run of the river hydro electric projects. భారతదేశం ఈ నదులపైన జల విద్యుత్తు ప్రాజెక్టులను నిర్మించవచ్చు. కానీ నీటి ప్రవాహాన్ని గణనీయంగా నిల్వ చేయకుండా లేదా మార్చకుండా ఒప్పందంలోని సాంకేతిక నిర్దేశాలకు అనుగుణంగా ఉండాలి. శాశ్వత Sindhu commission, permanent Indus commission, దీన్ని పిఐసి అంటారు. ఒప్పందం యొక్క అమలు, సహకారం మరియు సమాచార మార్పిడిని పర్యవేక్షించడానికి ఇరు దేశాల నుంచి ఒక్కో కమిషనర్తో కూడిన శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ సంవత్సరానికి కనీసం ఒకసారి సమావేశమవుతుంది. నదీ ప్రవాహాలు మరియు నీటి వినియోగంపై డేటాను పరస్పరం మార్చుకోవడం, సాంకేతిక సమస్యలను చర్చించడం, నదీ వ్యవస్థలను పరిశీలించడం ఇలాంటివి ఈ కమిషన్ బాధ్యతలు. వివాద పరిష్కార యంత్రాంగం, డిస్ప్యూట్ రిజల్యూషన్ మెకానిజం. ఒప్పందం యొక్క వివరణ లేదా అమలుపై ఏవైనా ప్రశ్నలు లేదా విభేదాలు తలెత్తితే వాటిని పరిష్కరించడానికి ఒక నిర్దిష్ట ప్రక్రియను ఏర్పాటు చేశారు. మొదట సమస్యను పిఐసిలో పరిష్కరించడానికి ప్రయత్నించాలి. అక్కడ పరిష్కారం లభించకపోతే సమస్యను తటస్థ నిపుణుడి, న్యాచురల్ న్యూట్రల్ ఎక్స్పర్ట్కి నివేదించవచ్చు. సాంకేతిక సమస్యల కోసం లేదా మరింత తీవ్రమైన న్యాయపరమైన లేదా వివరణాత్మక వివాదాల కోసం మధ్యవర్తిత్వ న్యాయస్థానం, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ను ఆశ్రయించవచ్చు. ఒప్పందం యొక్క ప్రాముఖ్యత మరియు విజయం. ఇరు దేశాల మధ్య అనేక యుద్ధాలు పంతొమ్మిది వందల అరవై ఐదులో, తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు తీవ్రమైన ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ ఈ ఒప్పందం అరవై సంవత్సరాలకు పైగా నిలబడింది. ఇది భారతదేశం యొక్క నిజాయితీకి నిదర్శనం. ఇది ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన నీటి పంపకాల ఒప్పందాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది సింధు నది జలాలపై ఆధారపడిన లక్షలాది మంది ప్రజలకు నీటి భద్రతను కల్పించడంలో సహాయపడింది. ఇది నీటి వనరులపై సంభావ్య సంఘర్షణను నివారించడంలో కీలక పాత్ర పోషించింది.
ఇందులో సవాళ్లు మరియు వివాదాలు. అయితే ఒప్పందం పూర్తిగా వివాదరహితం కాదు. ముఖ్యంగా పశ్చిమ నదులపైన చీనాబ్, జీలం భారతదేశం నిర్మిస్తున్న లేదా ప్రతిపాదించిన జల విద్యుత్ ప్రాజెక్టులను, ఉదాహరణకి కిషన్ గంగా, రాట్లే, బాగ్లీహార్ రూపకల్పన మరియు నిర్వహణపై పాకిస్తాన్ తరచుగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టులు ఒప్పందంలోని నిబంధనలను ఉల్లంఘిస్తున్నాయని, తమకు రావాల్సిన నీటి ప్రవాహాన్ని తగ్గిస్తున్నాయని పాకిస్తాన్ వాదన. భారతదేశం ఈ ఆరోపణలను తిరస్కరిస్తూ తమ ప్రాజెక్టులు ఒప్పంద పరిధిలోనే ఉన్నాయని వాదిస్తోంది. ఈ వివాదాలు కొన్ని సందర్భాల్లో తటస్థ నిపుణుడు లేదా మధ్యవర్తిత్వ న్యాయస్థానం వరకు వెళ్ళాయి. భారతదేశంలో ఉగ్రవాద దాడుల తర్వాత, ముఖ్యంగా పాకిస్తాన్ ప్రేరేపిత దాడుల తర్వాత ఈ ఒప్పందాన్ని పునఃసమీక్షించాలని లేదా రద్దు చేయాలని భారతదేశంలోని కొన్ని వర్గాల నుంచి ఒత్తిడి వస్తోంది. అయినా భారత ప్రభుత్వం ఇప్పటి వరకు ఒప్పందాన్ని గౌరవిస్తూనే ఉంది. ఇది భారతదేశ ఉదారత్వానికి, నిజాయితీకి నిదర్శనం. సింధు నది జలాల ఒప్పందం అనేది క్లిష్టమైన సరిహద్దు నీటి వనరుల నిర్వహణలో ఒక ముఖ్యమైన ఉదాహరణ. అనేక సవాళ్లు మరియు వివాదాలు ఉన్నప్పటికీ ఇది రెండు అణుశక్తి దేశాల మధ్య నీటి సహకారానికి ఒక చట్రాన్ని అందించింది మరియు ఇప్పటికీ అమలులో ఉంది. ఈ ఒప్పందం యొక్క కొనసాగింపు ప్రాంతీయ స్థిరత్వానికి మరియు నీటి వనరుల నిర్వహణకు కీలకం. ఇప్పుడు పహల్గాం సంఘటన తర్వాత పాకిస్తాన్కి సింధు నది జలాలను నిలిపివేయడంతో పాకిస్తాన్ ఇరకాటంలో పడింది.
Nagraj show కి స్వాగతం, సుస్వాగతం.